హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ బ్రెడ్ కోడిగుడ్డుతోటి బ్రెడ్ ఆమ్లెట్ రోస్ట్ చేసి ఏ విధంగా చేద్దామో చూద్దాం రండి. ప్యాన్లో నూనె పోసి బ్రెడ్లను సన్న మంట మీద బాగా రోస్ట్ చేయాలి. ఆమ్లెట్ కోసం ఉప్పు కారం వేసి బాగా కలపాలి. బ్రెడ్ ఈ విధంగా రోస్ట్ అయినాయి, తీసి పక్కన పెట్టి ఆమ్లెట్ వేద్దాం. ఆమ్లెట్ ఈ విధంగా వేసుకొని ఈ విధంగా గానియాలి. తర్వాత బ్రెడ్ మధ్యలో ఆమ్లెట్ పెట్టాలి, పెడదాం. మధ్యలో ఆమ్లెట్, పైన బ్రెడ్. ఈ విధంగా కొంచెంసేపు చల్లారినాక తింటే బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.